హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, వాహనదారులందరికీ బిగ్ షాక్, రెండు వేలు జరిమానా తప్పనిసరి. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం ఎక్కడ చూసినా రోడ్డు ప్రమాదాలు పెరిగిపోతున్నాయి. రోడ్డు ట్రాఫిక్ నిబంధనలను ఎంత కఠినమంతరం చేసినా ప్రమాదాలు, ట్రాఫిక్ జామ్ల బెడద తప్పడం లేదు. ఇప్పుడు ట్రాఫిక్ పోలీసులు రోజుకోసారి ట్రాఫిక్ రూల్స్ అమలు చేస్తున్నారు. ప్రయాణంలో ప్రమాదానికి కారణమయ్యే అన్ని పరిస్థితులను నివారించడానికి ట్రాఫిక్ పోలీసులు వివిధ నియమాలను అమలు చేస్తున్నారని చెప్పవచ్చు. ఇప్పుడు వాహన స్పీడ్ లిమిట్ విషయంలో ట్రాఫిక్ పోలీసులు కొత్త ట్రాఫిక్ రూల్ను అమల్లోకి తెచ్చారు. రోడ్డుపైకి వచ్చే ముందు వాహనదారులు ఈ నియమాన్ని తెలుసుకోవాలి. ప్రస్తుతం రాష్ట్రంలో అతివేగానికి సంబంధించి కొత్త నిబంధన అమల్లోకి వచ్చింది. ఆగస్టు ఒకటవ తేదీ నుంచి రాష్ట్రంలోని ఏ రోడ్డులోనైనా గంటకు నూట ముప్పై కిలోమీటర్ల వేగాన్ని దాటిన వాహనాన్ని బుక్ చేయాలన్న కొత్త నిబంధన అమల్లోకి తీసుకువచ్చారు. ఆరు నెలల వరకు జైలు శిక్ష విధించాలని ట్రాఫిక్ విభాగం నిర్ణయించింది. ట్రాఫిక్ ఇంటర్సెప్టర్ల ద్వారా మాత్రమే వేగంగా వెళ్తున్న వాహనాలను ట్రాఫిక్ పోలీసులు గుర్తించడం లేదు. బదులుగా అధిక వేగం యొక్క కేసులను గుర్తించడానికి మరియు రికార్డ్ చేయడానికి స్పాట్ మరియు సెగ్మెంట్ కొలతలను ఉపయోగించబడతాయి. బెంగళూరు మైసూర్ ఎక్స్ప్రెస్పై మితిమీరిన వేగం సమస్య పోలీసులకు ముఖ్యమైన ఆందోళన ఆందోళన కలిగిస్తుంది. ఇది అనేక ప్రమాదాలకు దారితీసింది. జరిమానా విధించినప్పటికీ కొందరు డ్రైవర్లు కెమెరాను చూడగానే మళ్లీ వేగం తగ్గించి వేగాన్ని పెంచుతున్నారు. అందుకే ఈ వ్యవహారానికి అడ్డుకట్ట వేసేందుకు పోలీసులు వ్యూహరచన చేశారు. అతి వేగాన్ని నియంత్రించేందుకు నూట ముప్పై కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో వాహనం నడిపే నిర్లక్ష్యంగా వ్యవహరించే వాహనదారులను ఆగస్టు ఒకటి నుంచి వాహన యోజన యజమానులను ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తామని, ఈ విషయంలో వాహనదారులు జాగ్రత్త పాటించాలని ట్రాఫిక్ విభాగం సూచించింది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.